ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు.
ఆకుపత్రి అంటే మన వాడుక భాషలో బిర్యానీ ఆకు అంటారు. ఇది మామిడి ఆకులాగా ఉండి సువాసనగా ఉంటుంది. వీటిని బిర్యానీ లేక పలావ్ వండేటప్పుడు అన్నంలో వేసి ఉడికిస్తారు. ఆహార పదార్థంగా మాత్రమే దీని గురించి తెలిసినప్పటికీ దీని గురించిన మరిన్ని ఆరోగ్య రహస్యాలను ఇప్పుడు తెలుసుకుందాం.
వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఆకుపత్రి పేర్లు. ఆకుపత్రిని సంస్కృతంలో తేజవత, పాకరంజన అని, హిందీలో తేత్పత్తా అని, తెలుగులో ఆకుపత్రి, ముద్ద దాల్చిన చెట్టు ఆకు అని అంటారు. ఆకుపత్రి రూప గుణ ధర్మాలు. వీటి చూర్ణం లేక కషాయం వగరుగా, తీపిగా, సువాసనగా ఉండి వేడిచేసి చల్లారుస్తుంది. వాత, పిత్త, కఫ సంబంధమైన సర్వరోగాలను అణచివేస్తుంది. నత్తికి ఆకుపత్రి. మాటలు తడబడేవారు, మాట్లాడేటప్పుడు గొంతు పట్టుకుపోయేవారు, నంగినంగిగా నత్తిగా ఆగిఆగి లేక దీర్ఘాలు తీసి మాట్లాడేవారు ఈ ఆకుపత్రిని చిన్న చిన్న ముక్కలుగా చేసి జేబులో ఉంచుకుని ఎల్లప్పుడూ నోటిలో చిన్న ముక్క ఉంచుకుని ఆ రసాన్ని మింగుతూ ఉంటే క్రమంగా సమస్యలు నివారించబడతాయి. బట్టలకు పురుగులు పట్టకుండా బట్టల పెట్టెలో ఈ ఆకుపత్రి వేసి నిలువ ఉంచుతూ ఉంటే దీని వాసనకు చెదపురుగులు ఆ పెట్టెలోకి రాలేవు. గర్భాశయ రోగాలకు ఆకుపత్రి. ఒక గ్లాసు నీటిలో ఆకుపత్రి 10 గ్రాములు వేసి ఒక కప్పు కషాయానికి మరిగించాలి. తరువాత వడపోసి తాగుతూ ఉంటే గర్భదోషాలు హరించి ఋతువు క్రమబద్ధమవుతుంది. పొత్తికడుపు రోగాలకు ఆకుపత్రి. ఆకుపత్రిని ఆరబెట్టి దంచి జల్లించి నిలువ చేసుకోవాలి. 2 పూటలా 2 గ్రాములు మోతాదుగా చప్పరించి తింటుంటే పొత్తికడుపు నొప్పి, బిగుసుకుపోవడం వంటి సమస్యలు హరించుకుపోతాయి. శరీర సుగంధానికి ఆకుపత్రి. ఆకుపత్రి, వట్టివేర్లు, మరువం, మంచిగంధం, జరామాంసి వీటిని సమంగా మంచినీటిలో నానబెట్టి మెత్తగా రుబ్బి తలకు వంటికి రుద్ది ఎండిన తరువాత స్నానం చేస్తుంటే శరీరమంతా సుగంధంతో పరిమసిస్తుంది. నీరసరోగానికి ఆకుపత్రి. ఆకుపత్రి పొడి 2 గ్రాములు, ఆవు నెయ్యి 1 చెంచా, కండచక్కెర పొడి 1 చెంచా కలిపి 2 పూటలా ఆహారానికి గంట ముందు తింటుంటే నీరసం తగ్గిపోయి శరీరానికి బలం కలుగుతుంది. 40 రోజులు మాత్రమే వాడాలి. క్షయరోగానికి, అక్షయబలానికి ఆకుపత్రి, చిన్న యాలకులు, దాల్చిన చెక్క, దోరగా వేయించిన పిప్పళ్ళు ఒక్కొక్కటి 5 గ్రాములు తీసుకోవాలి. పటిక బెల్లం పొడి 20 గ్రాములు, అతిమధురం పొడి 40 గ్రాములు, గింజలు తీసిన ఎండు ఖర్జూరం పైబెరడు 40 గ్రాములు, గింజలు తీసిన ఎండు ద్రాక్ష 40 గ్రాములు. ఇవన్నీ మెత్తగా దంచి కొద్దిగా తేనె కలిపి ముద్ద చేసి నిలువ చేసుకోవాలి. పూటకు 10 గ్రాములు మోతాదుగా ఆనందంగా తిని ఒక కప్పు మేకపాలు గోరువెచ్చగా తాగుతుంటే క్షయరోగం హరించిపోవడమే కాక ఆరోగం వల్ల కోల్పోయిన బలం కూడా తిరిగి వస్తుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.